సిటీ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో వికారాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారు భారీ మెజారిటీతో గెలుపొందినందున మరియు ఏకగ్రీవంగా అసెంబ్లీ స్పీకర్గా ఎన్నికవటం వల్ల తిరుమల వెళ్లి మొక్కులు తీర్చుకోవటం జరిగిందని మర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు యు రవీందర్ అన్నారు. ఒకే పార్టీని నమ్ముకుంటే పదవులు తమను వెతుక్కుంటూ వస్తాయి అనటానికి నిదర్శనం ప్రసాద్ కుమార్ గారని పేర్కొన్నారు.
గత నెలలో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో వికారాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారు భారీ మెజార్టీతో గెలుపొందినందున తిరుమల వెళ్లి మొక్కకు తీర్చుకోవడం జరిగిందని మర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు యు రవీందర్ అన్నారు. ఎమ్మెల్యేగా గెలుపొందడమే కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, జాతీయ నాయకులు గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ గారి అండదండలతో ఏకగ్రీవంగా అసెంబ్లీ స్పీకర్గా ఎన్నిక అవడం వికారాబాద్ నియోజకవర్గానికి గర్వకారణమని అన్నారు. ఒకే పార్టీని నమ్ముకుంటే పదవులు తమను వేతుకుంటూ వస్తాయి అనడానికి నిదర్శనం ప్రసాద్ కుమార్ గారని పేర్కొన్నారు. రెండుసార్లు ఓడిపోయిన నిరంతరం ప్రజల వద్దనే ఉంటూ ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలను తీర్చే ప్రసాద్ కుమార్ గారిని నియోజకవర్గ ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా 6 గ్యారంటీలతో పాటు 2 లక్షల రైతు రుణమాఫీ, ధరణి రద్దు, అర్హులైన దళిత కుటుంబాలకు అంబేద్కర్ అభ్యాసం పథకం కింద 12 లక్షల రూపాయలు వంటి కార్యక్రమాలు 100 రోజుల్లోనే అమలవుతాయని ఆయన అన్నారు. మొక్కు చెల్లించుకున్న వారిలో బీసీ సెల్ మండల అధ్యక్షుడు కె సర్వేశ్వర్, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు ఎం ఈశ్వర్, బూచన్పల్లి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బి వెంకట్రామ్రెడ్డి, పంచలింగాల రాజు తదితరులు ఉన్నారు.
వెంకటేశాయ స్వామియే శరణమయ్యప్ప. గత నవంబర్ 30న తెలంగాణ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో భాగంగా వికారాబాద్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించినందుకు కోరిన కోరిక మొక్కు తీర్చుకోవడానికి మర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ వెంకటేశ్వర స్వామి తిరుమల సన్నిధికి రావడం జరిగింది. ఈ స్వామివారి ఆశీస్సులతో గత 2 పర్యాయాలు ఓడిపోయి ప్రజల్లో ఉన్న ప్రసాద్ కుమార్ గారు ఈసారి భారీ మెజార్టీతో గెలిపించినందుకు ప్రత్యేకంగా స్వామివారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎమ్మెల్యే గెలుపొందడంతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రసాద్ కుమార్ గారికి మంచి ప్రాధాన్యత ఇచ్చి అసెంబ్లీ స్పీకర్గా ఎన్నుకోవడం కూడా చాలా శుభపరిణామం. అయితే ఈ అసెంబ్లీ స్పీకర్గా ఎన్నుకోవడం అనేది మన వికారాబాద్ నియోజకవర్గానికి ప్రత్యేకమైన గౌరవంగా మేము భావిస్తున్నాం. రాబోయే రోజుల్లో వికారాబాద్ నియోజకవర్గంతో పాటు వికారాబాద్ జిల్లాను కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పరుస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ప్రసాద్ కుమార్ గారు పేదల మనిషి, ఎప్పుడు నిరంతరం శ్రమజీవి, ప్రజల కోసమే పాటుపడే ప్రసాద్ కుమార్ గారిని మరెన్నో ఉన్నత శిఖరాలకు తీసుకుపోవాలని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు వికారాబాద్ నియోజకవర్గంతో పాటు వికారాబాద్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధితో పాటు అన్ని రంగాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని చెప్పేసి ఆశిస్తున్నాం. వచ్చే పార్లమెంట్ ఎన్నికలతో పాటు స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోగించాలని కోరుకుంటూ, ఆ తర్వాత మళ్ళీ మేము ఈ వెంకటేశ్వర సన్నిధికి వచ్చి మేము మళ్ళీ మొక్కు తీసుకోవడం అని చెప్పి కోరుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.